పరస టీవీని ఆదరించి అభిమానిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నా అభిమాన విద్యార్థులైనటువంటి వారందరికీ కూడా శుభాశీస్సులు అందిస్తున్నాను. parasa TV ద్వారా విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి ఎన్నో విశేషాలు అందించాలనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా నా జీవిత కథను మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. నిజంగా ఇది ఒక వినూత్న ప్రయోగమే. ఎందుకంటే అసలు జీవిత కథను వ్రాయడం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి పని. దానిని మరలా వినిపించడం అనేటువంటిది మరొక కొత్త ప్రక్రియ. ఇప్పుడున్నటువంటి ఆధునిక టెక్నాలజీకి అనుగుణంగా చూసుకుంటే చదవడం కంటే వినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో యూట్యూబ్ ద్వారా నా జీవిత కథను మీకు అందించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇదండి నా కథ అనేటువంటి పేరుతో మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇలా ఈ కార్యక్రమాన్ని మీరు చూడడం వల్ల ఏమిటి ఉపయోగం అనేటువంటి ఒక ప్రశ్న కూడా మీకంటే ముందు నేనే వేసుకున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం ద్వారా ఏదైనా ప్రయోజనం ఉండాలి కదా. ముందు నాకొక సంతృప్తి, నా జీవిత విశేషాలన్నింటినీ కూడా నిక్షిప్తం చేస్తున్నాను అనేటువంటి ఆనందం నాకు కలిగేటువంటి. మరి మీకు ఏమిటి అనేటువంటి చూసినట్లయితే 1964 నుంచి 24 వరకు ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి ఆనాటి సామాజిక పరిస్థితులు, వ్యక్తుల యొక్క మనస్తత్వాలు, స్నేహబంధం యొక్క ప్రాధాన్యతలు, జీవితంలో ఎదురయ్యేటువంటి అనుభవాలు, అవమానాలు, విజయాలు, వాటిని తట్టుకున్నటువంటి విధానము, ఆనాటి విశేషాలన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్టుగా తెలియజేస్తూ ఒక వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు ఎంత ప్రభావాన్ని చూపెడతాయో ఇవన్నీ మీకు తెలియజేస్తూ, మీకు కూడా మీ జీవితంలో ఎప్పుడైనా ఇటువంటి సంఘటనలు తారసపడితే వాటిని అన్వయించుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది నాకదే అనిపించేటట్టుగా ఇలాంటివి నా జీవిత విశేషాల్లోనూ ఉన్నాయి, నా జీవితంలోనూ ఉన్నాయని అందరూ అనుకునే విధంగా ఉండేలా చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ధైర్యం చేసి మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం చాలా తక్కువ సమయంలోనే ఒక్కొక్క విషయాన్ని మీకు వివరించేటువంటి ప్రయత్నంగా ముందు ముందు భాగాల్లో ఒక 15 నిమిషాల్లో ఒక్కొక్క భాగం వివరించే ప్రయత్నం చేస్తాను. మరి ముఖ్యంగా నా అభిమానులు, ఆత్మీయులు, చుట్టాలు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే పరస టీవీని సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి.
మంచి మంచి విశేషాలు అందించడానికి ఒక ఉత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా ముందుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సరే, ఇంకా సంఘటనలోకి వెళ్దాం. ఈరోజు ఒక మంచి సంఘటనతోటి మీ ముందుకు వస్తాను. బాల్యం అందరికీ చాలా మధురమైనటువంటిది. ఒకసారి వెనక్కి వెళ్ళడం అంటే, బాల్యంలోకి వెళ్ళడం అంటే చాలా జ్ఞాపకం ఒకటి ఉండాలి, ఆనాటి సంఘటనలు ఉండాలి, అది చెప్పేటువంటి విధానంలో మీకు ఆసక్తి కలిగేలా ఉండాలి. ఇవన్నీ ఆలోచించుకొని ఒక నేను చేసుకున్నటువంటి ప్లాన్లో భాగంగా ఒక మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. 5 సంవత్సరాల వయసు వరకు ఎవరికి పెద్దగా జ్ఞాపక శక్తి గుర్తు ఉండదు. 5 సంవత్సరాల తర్వాత కొద్ది కొద్దిగా గుర్తుండడం మొదలు పెడతాయి. కాబట్టి బడిలో నా మొదటి రోజు అనేటువంటి మంచి విశేషంతో ఈ కార్యక్రమాన్ని నేను ప్రారంభించదలుచుకున్నాను. తాళ్లపూడి గ్రామంలో 1969 ఆ సమయంలో ఒక బడి ఉండేది. కుక్కునూరు అగ్రహారంలో ఉండేది ప్రాథమిక పాఠశాల. ఈ ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి వరకు ఉంటుంది. ఆ 5వ తరగతి వరకు ఉండేటువంటి ఆ బడిలో ఒక పెంకుటింట్లో 2, 3, 4, 5 తరగతులు, 1, 2 తరగతులంతా ఒక పాకలోనూ ఉండేవి, నేల మీద కూర్చోవడం. అటువంటి బడికి 5 సంవత్సరాల తర్వాతే బడిలో వేసేవారు. ఇదివరకుట్లాగా ఇప్పట్లాగా అప్పట్లో కేజీలు, నర్సరీలు, ఎల్కేజీలు, యూకేజీలు లేవు. అందువల్ల డైరెక్ట్గా 1వ తరగతిలో వేయడమే. 5 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అప్పుడు బడిలో వేసేవారు. అలాగా ఆ బడిలో వేయడం అనేటువంటిది జరిగింది. ఆ సంఘటన కూడా నాకు పెద్దగా గుర్తుండే అవకాశము లేదు. కానీ ఒక విషయాన్ని మాత్రం ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటాం. బడిలోకి వెళ్ళాం, మొదటి రోజు అంతా జరిగింది. బడి బెల్ల కొట్టాక ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటే అప్పట్లో అందరూ కూడా గుడ్డ సంచులు పెట్టుకుని అందులో పలక పెట్టుకుని ఒక కణిక పెట్టుకుని ఒక పుస్తకం ఏమైనా ఉంటే పుస్తకం పెట్టుకుని వచ్చేవారు. ఒక క్లాత్తో కుట్టినటువంటి సంచిలే వాడేవారు. ఇలా వెనకాల భుజం మీద ఇలా పెట్టుకుని రావడం అది ఎక్కువగా జరుగుతూ ఉండేది. నాకు కూడా ఒక సంచి కుట్టించారు. ఆ సంచిలో పలక పెట్టుకున్నాను, దాన్ని పట్టుకుని వచ్చాను. బెల్ల అయిపోయాక ఇంటికి వచ్చాను. ఆ సంచి ఈ విధంగా భుజం మీద చేతితో ఇలా పట్టుకుని ఉన్నాను. ఇంటి వరకు వచ్చేసాం. ఇంటి వరకు వచ్చేసాక చూస్తే ఆ చేయి తీస్తే ఏమైందంటే సంచి లేదు. నేను బడిలో మొదలుపెట్టి పట్టుకున్నటువంటి విధంగానే వచ్చాను, కానీ ఇంటికి వచ్చేటప్పటికి సంచి లేదు.
ఇది ఒక ఫస్ట్ రోజు ఒక అనుభూతిగా చెప్తారు. ఇది నాకు ఎలా గుర్తుందంటే నాకు గుర్తులేదు, నాకేం తెలియదు. కానీ అప్పుడప్పుడు ఇంట్లో ఏదైనా పాత సంఘటనలు వచ్చినప్పుడు ఏం చెప్తారంటే, నీ బడిలో ఫస్ట్ రోజు సంచి పట్టుకుని వచ్చాడు, కానీ ఇంటికి వచ్చేటప్పటికి సంచియే లేదు. అది విచిత్రంగా చెప్పుకుంటూ ఉంటే అది గుర్తు పెట్టుకుని, సరే ఇది సంఘటనతో సరదాగా మొదలు పెట్టుకుంటూ మంచి మంచి కవితలతోటి, మంచి మంచి విశేషాలతోటి నా జీవిత విశేషాలన్నీ మీకు అందించే ప్రయత్నం చేస్తూ మరి చాలా వివరాలు మీతో ఇది ఒక అనేక ఎపిసోడ్స్, దగ్గర దగ్గర 200-300 ఎపిసోడ్స్గా నా జీవిత కథ సాగుతూ ఉంటుంది. అనేక మంది వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తాను, అనేక మంది ప్రదేశాలను తీసుకువెళ్తాను, నేను ఎదుర్కొన్నటువంటివన్నీ మీకు వివరిస్తాను. కాబట్టి మీ అందరూ కూడా ఈ ఇదండి నా జీవిత కథ అనేటువంటి, ఇదండి నా కథ అనేటువంటి కార్యక్రమాన్ని మీ అందరూ కూడా ప్రోత్సహించి, సబ్స్క్రైబ్ చేసి, ఆదరించి, మీ యొక్క కామెంట్స్ని కూడా తెలియజేస్తూ లైక్ చేసి ప్రోత్సహించి మరికొంతమంది ఇలాగ వారి జీవిత కథలు చెప్పేలా మీరు అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటూ ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను.